చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కొండకు వచ్చాం. చూడండి, ఇదిగో నడుచుకొని వస్తున్నారు వెనక నుంచి పోవాలన్నమాట.
Sindikanda meri pakane mara lo ya samjagan samara saingo boli saingo.
చూడండి, Hi friends, చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు దుంపలు మొత్తానికి నరకం. చూడండి, నేనైతే నరికి నరికి చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద ఈత పళ్ళు, ఇది కొంత తీసిన అయితే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ యూట్యూబర్. చూడండి, ఈ రోజు అయితే పొద్దు పొద్దున్న లేచి అయితే మేము కొండకి వెళ్తాం. కొండకి దేనికి వెళ్తారు అనుకుంటున్నారేమో, మేమైతే ఆ సీతలి దుంపలు అంటే ఈత దుంపలు తీసుకురావడానికి అయితే కొండ మీదకి వెళ్తాం అన్నమాట. చూడండి, నేను మా బాబాయ్ కత్తి, తర్వాత గొడ్డలి అవన్నీ అయితే పట్టుకుని వెళ్తున్నాం.
గొడాలి
తర్వాత ఈ సంచి దగ్గర అయితే భోజనాలు తీసుకెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం పూట
కొండ కొండ దూరం కదా, ఆకలి చేస్తే మరి అంబలు తాగడం తప్పదు,
కొండలు అయితే చాలా దూరం అనమాట, తప్పదు అది. ఆకలిస్తే అన్నం తినేసి తర్వాత మళ్ళీ ఒక మ్యాక్సిమం ఒక వంద దుంపలు నరకాలనుకుంటున్నాం అనమాట.
కొత్త రావడం జరిగిపోతుంది.
జరిగిపోతుంది అనమాట. చూడండి, మేము కాలినడకైతే కొండలు ఎక్కడానికి ప్రయత్నం చేస్తాం అనమాట. మాకు కొత్త ఏం కాదు కొండలు ఎక్కడం, పూర్వకాలం నుంచి ముందు మునుపటి నుంచి మా ముత్తాతలు, తాతలు, మా నాన్నలు వాళ్ళందరూ కొండలు ఎక్కి అలవాటు కావున మేము కూడా కొండలు ఎక్కుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే ఈ విధంగానే మట్టి రోడ్లు కానీ, తర్వాత చిన్న చిన్న దారులు, కొండలకి గోర్జలు అంటారు, ఆ గొడ్లు తీసుకెళ్లే దారుల నుంచి నడుచుకొని వెళ్తాం అనమాట మేము. చూడండి, కొండకి వెళ్ళిన తర్వాత అయితే ఎటువంటి నరుకుతారు, ఏ ఏ విధంగా నరుకుతారు అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తాం. అవి తీసుకొచ్చే విధంగా వంట చేసుకొని తింటారు, తర్వాత మామూలుగా పచ్చివి తింటారా లేదా అవన్నీ ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి ఫ్రెండ్స్. ఇంతటితో వెయిట్ చేయండి, సెలవు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కొండకు వచ్చాం. చూడండి, ఇదిగో నడుచుకొని వస్తున్నారు వెనక నుంచి పోవాలన్నమాట. కొండ ఎంత పెద్దదో ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. దుంపలు ఎటువంటివి తీస్తామో ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, కొంత దూరం అయితే నడిచి వచ్చిన తర్వాత అయితే మాకు కొండ మీదకి అయితే ఎటువంటి ఊట నీళ్ళు ఉంది. చూడండి ఎంత బాగుందో. సో చూడండి, అంత ప్యూర్ వాటర్ అనమాట, తాగవచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఆ ఐస్లో వేసి పెట్టి ఉంటారు కదా, అటువంటి ఫిల్టర్ వాటర్ కంటే ఇంకా ఇలా ఉంది అనమాట. ఇటువంటి వాటర్ తాగితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, పంచదార వేసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మా ప్రాంతాల్లో అయితే కొండ ప్రాంతాల్లో ఇటువంటి మంచి ఊట నీళ్ళు దొరుకుతుంటాయి అనమాట, చాలా అరుదుగా ఉంటుంది. చూడండి, అలాగే చూస్తే కిందన ఇక్కడ పశువులు ఏమైనా తీసుకొస్తే పశువులు తాగడానికి అయితే వాటర్ స్టే చేయడానికి కోసం ఒక చెరువుని తవ్వారు చూడండి. అలానే ఇప్పుడైతే మేమైతే దుంపలు తీసుకోవడానికి ముందుకు వెళ్తున్నాం. చూడండి, మా వాడు నడుస్తున్నాడు. అండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా చూసారా ఎవరెస్ట్ శిఖరం అనమాట. ఎవరెస్ట్ శిఖరం అటువంటి కొండ అనమాట. ఇదిగో చూడండి, కొండ నుంచి ఉన్న లొకేషన్ అద్భుత, చాలా అద్భుతం అనుకోవాలి. చూడండి, ఇదిగో ఎంత బాగుంది. ఇప్పుడు చూపిస్తాను అవతల ఈ కొండపై నుంచి కిందకి చూస్తే పెద్ద సముద్రానికి చూసినట్టుంది అనమాట. చూడండి, ఇదిగో ఇక్కడైతే ఈత పళ్ళు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇటువంటి ఈత పళ్ళు చాలానే ఉన్నాయి. అవతల చూపిస్తాను మీకు. చూడండి, నేను నడవడానికి చాలా అలసిపోయినట్టున్నాను. పాప చాలా బాగుంది లొకేషన్. హే, మరి పైనుంచి చూస్తే కిందకి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మా బాబాయ్ అయితే ఆనందపడుతున్నారు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంత మంచి లొకేషన్ కనబడుతుంది, మన కొండ నుంచి చూస్తుంటే చల్లటి గాలి వీస్తుంది అనేసి ఆనందపడతాడు అనమాట. చూడండి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇదిగో ఇవతల అలాగే చూస్తే ఈత పళ్ళు ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇదిగో ఈత పళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇవే ఇదిగో ఈత పల్లి. మా ప్రాంతంలో అయితే ఇటువంటి చెట్లు దగ్గర ఈత పళ్ళు ఉంటాయి చూడండి. ఇవి చిన్న ఈత పళ్ళు అనమాట, కొండల్లో ఉంటాయి ఇవి. ఆ పెద్ద ఈత పళ్ళు అయితే అవి ఎక్కడైనా ఉంటాయి, ప్లెయిన్ ఏరియాలో అయినా సరే, మైదానం ప్రాంతాల్లో, ఇప్పుడు కొండ ప్రాంతాల్లో కూడా ఉండే ప్రాంతాల్లోనే ఉంటాయి. ఇటువంటివి అయితే మా మా ఏరియాలో ఉండే కొండల లాంటి దగ్గర ఉంటాయి, పెద్ద ఎక్కడ పడితే అక్కడ ఉండవు అనమాట. చూడండి మేము ఎంత హైట్లో ఉన్నామో చూస్తే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కొండ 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 ఎలా ఉందో, అమ్మడి ఓహో. పైనుంచి చూస్తే కిందకి, పైకి హెలికాప్టర్ నుంచి ఎగురుతుండి కిందకి చూస్తే ఎంత భయం వేస్తుందో అంత భయం వేస్తుంది నాకైతే, అంత పైకి ఉన్నాను.
ముందుకు వెళ్దామా ముందుకు వెళ్దామా
ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పద ముందుకు వెళ్దాం బాబాయ్. చూడండి ముందుకు వెళ్తున్నాం. భోజనాల్లో క్యారేజ్లు అవన్నీ ఈ సంచుల్లో నింపుకొని అయితే ఈ విధంగా నడుచుకొని వెళ్తాం అనమాట. చూడండి మేము నడిచేలాగా అయితే చూడండి ఫ్రెండ్స్, దారి కూడా సరే సరైనది లేదు, మీరే చూస్తున్నారు కదా వీడియోలో. అయినా సరే మేము నాన్ స్టాప్ నడుస్తున్నాం. అలా ఏదో వీడియో చేస్తున్నాం అనేసి చిన్న కొద్దిగా స్లో వాకింగ్ చేస్తున్నాం, కానీ నాన్ స్టాప్ నడుస్తాం అంత వేగంగా. మేమైతే వర్షాకాలం టైంకి అయితే పోతులు గడ్డి మేపడానికి అంటే ఈ కొండ మీదకి తీసుకొచ్చి వదిలేసి పెట్టుంటాము. అండ్ ఫ్రెండ్స్, దుంప నరకడానికి అయితే మేము మొత్తానికి వచ్చాం. మా బాబాయ్ అయితే నరుకుతున్నారు. అది ఏ విధంగా నరుకుతున్నారు ఎటువంటి చూడండి. దుంప చూడండి, వాటి ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. దుంప అయితే అటువంటి చూడండి, అది నరికితే లోపల దుంప ఉంటుంది అనమాట. మా బాబాయ్ అయితే ఆ సాంప్రదాయ పరంగా అయితే ఇప్పుడు నరుకు నరుకుతారు చూడండి, ఆ విధంగా చేస్తారు. ఇప్పుడు పాట పాడి నరుకుతారు అనమాట. చూడండి ట్రై చేస్తారు అనమాట. నరికితే ఏ విధంగా నరికితే బాగుంటుంది, తెగుతుంది అనేసి నరుకుతున్నారు. ఇప్పుడు పాట పాడతారు. బాబాయ్ పాట పాడతావా?
చూడండి ఫ్రెండ్స్, ఇది శీతల దుంప అంటారు, శీతల దుంప అన్నమాట. ఈ విధంగా నరుకుతాను. ఈ దుంప కూడా పాట ఉంది, ఒక పాట పాట కూడా పాటి ఆ పాట కూడా పాడి అనిపిస్తాను. ఇదిగో ఏ దుంప పాట ఉంటుంది.
ఇదిగో
చింతికంద మరి పక్కనే మారాలో యాసంగ సమార సాయింగో బలి సాయింగో.
చూడండి
ఇది ఇది పాట అన్నమాట దుంపకి.
చూడండి పాట అన్నమాట అది.
ఇదిగో దుంప ఇప్పుడు నరకాను.
చూడండి ఆ విధంగా మట్టాలి తీయాలన్నమాట.
ఇదిగో కిందకి మటన్ ఇంకా తీస్తాను.
చూడండి అలా తీయాలన్నమాట.
ఇంకా చూడండి,
ఇదిగో చూడండి ఆ విధంగా తీస్తున్నారు చూడండి. ఆ విధంగా
ఇలా నరికేసి ఇలాగా ఇలాగా ఇలా చేసి ఇలాగా చింపుస్తాను అన్నమాట. దుంప ఇలా నరికితే ఇలా తీయాలి దుంప.
చూడండి అలా ఆ విధంగా అయితే తీస్తారు అనమాట.
ఇదిగో ఈ బుర్రక రాలేదు, ఇంకా తలకాయ వచ్చింది కానీ పగిలిపోయింది.
చూడండి తలకాయ అంటే లోపల ఉంది చూడండి. చూడండి తలకాయ ఆ విధంగా అయితే వచ్చింది అనమాట. ఒకసారి ఒకసారి టేస్ట్ చేసి చూడే ఏ విధంగా ఉందో.
తలకాయ ఉంటుంది అన్నమాట. అలాగా చూస్తా ఉండు ఉండు చూపిస్తాను.
చూడండి దుంప అయితే ఈ విధంగానే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి దుంప అయితే ఈ విధంగా ఉంటుంది. మా బాబాయ్ అయితే మొదటిసారి తీసారు. ఇదిగో చూడండి, ఇదైతే మనం దేవునికి ప్రసాదం పెట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్ దేవునికి ప్రసాదం పెట్టి మనం అయితే ఇప్పుడు తినబో తినబోతున్నారు అనమాట. చూడండి చాలా బాగుంది చూడండి.
చాలా సూపర్ ఉంది సారు, బాగుంది బాగుంది.
ఇప్పుడైతే మొత్తం దుంపలు తవ్వి అంటే నరికి అన్నీ ఎంత నరికేమనేది మీకు చూపిస్తాం. స్టార్టింగ్ అయితే మేము ఇప్పుడు నరకాలి కావున వీడియో పూర్తిగా చూపించలేం, ఈ మొదటిసారి ఇవి చూపిస్తాం చూడండి. ఇవి అయితే చిన్నవే. తర్వాత ఎన్ని నరకం ఏంటనేది వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంతటితో వెయిట్ చేస్తుండండి, త్వరలో వీడియో మళ్ళీ చూపిస్తాంలే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మేమైతే ఇప్పుడు దుంపలు మొత్తానికి నరకం చూడండి. నేనైతే నరికి నరికి దుంపలు మాడి మసి అయిపోయింది చూడండి. ఇదిగో చేతులు మొత్తం ఇంత కర్రగా అయిపోయింది చూడు, చెమటలు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మొత్తానికి అయితే ఇటువంటి దుంపలు చాలానే నరికేసాం చూడండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవంతా అవే దుంపలు చూడండి. ఇదిగో దుంపలు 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 చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా తిని ఉన్నారు లేదో కానీ ఇటువంటి దుంపలు ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో దుంపలు దుంపలు చూడండి, ఇవి అంతా నేనే నరికింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి, సంచి దగ్గర పెట్టున్నాం చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో సంచి దగ్గర పెట్టున్నాము. అంతా దుంపలే ఫ్రెండ్స్, ఇదిగో అన్ని దుంపలే. అలానే మీకు దుంపల యొక్క మొదలు లాంటి దగ్గర చివరి భాగంలో అయితే పళ్ళు కూడా కాస్తాయి, అవే ఈత పళ్ళు అనేసి అంటారు. ఆ పళ్ళు ఎటువంటివో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఈత పళ్ళు అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇదిగో ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగో చూడండి, పండిపోతే చాలా తీపిగా ఉంటాయి చూడండి. అలానే అలా చూస్తే ఆ చివరి భాగం పైకి అవంతా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అవిగో ఆ పండిపోయింది, ఇప్పుడు మీకు తిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈత పళ్ళు అయితే కొన్ని పండి ఉన్నాయి అనమాట. పండినవి అయితే కోసి ఇప్పుడు తింటాను చూడండి. అవి ఏ విధంగా టేస్ట్ ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇవన్నీ పండిపోయినవి చూడండి. ఇదిగో పండిపోయినవన్నీ కోస్తాను తీస్తాను చూడండి, మంచి మంచివి చూడండి. పండిపోయినవి అయితే ఇటువంటివి చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో చూడండి ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేనైతే తిని చూపిస్తాను. ఖర్జూరం పళ్ళు లాగా మాదిరిగానే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇటువంటి పళ్ళు మా ప్రాంతంలో చాలా సహజంగా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. ఇటువంటి పళ్ళు తినాలనుకుంటే మా ప్రాంతంలో మీరు రావచ్చు, ఎక్కడైనా ఎక్కడి నుంచి అయినా కాంటాక్ట్ చేసుకొని నాకు. చూడండి ఇదిగో ఇవైతే కాయలు, ఇవైతే పండిపోయింది అన్న. ఇంకా బాగానే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే నరికినవన్నీ ఆ విధంగా చేసి అక్కడ నరుకుతున్నారు చూడండి. ఇదిగో అలా నరకాలన్నమాట. నరికిన తర్వాత అయితే దుంపలు ఆ విధంగా పెట్టాలి చూడండి. మళ్ళీ మళ్ళీ నరుకుతున్నాడు చూడండి. ఇదిగో చూడండి చూడండి ఇదిగో ఆ విధంగా నరకాలి. నరికిన తర్వాత అయితే ఆ విధంగా పెట్టుకోవాలి. అలానే చాలా ఇదిగో పెట్టుకున్నాము అనమాట. ఇవంతా నింపేసుకుని ఉన్నాము. ఇదిగో ఇక్కడ పుల్లు చేసాము. ఇంకో దగ్గర అయితే మీకు చూపిస్తాను. అలాగే అవతల చూడండి, ఇదిగో ఇదైతే నా సంచి. లోపల నేను కూడా అలాగే చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పవర్ బ్యాంకులు, సంచులు అవన్నీ తీసి చూడండి, వాటర్ తాగడానికి తీసుకుని ఒక గొడ్డలి. అలానే చూడండి ఇక్కడైతే పళ్ళు ఉన్నాయన్నమాట కొన్ని. ఇదైతే ఇరుపుకొని ఇంటికి పడతాను అనమాట. పండిన తర్వాత అయితే తినడానికి చూడండి. మళ్ళీ రావడానికి కొండకి చాలా కష్టం అనమాట. అందుకని ఎప్పుడు వస్తాం మళ్ళీ తెలియదు. కొంత పట్టుకొని అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను చూడండి. ఇవంతే ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి నరికి నా దుంపలన్నీ మోసుకొని అయితే ఇప్పుడు ఇంట్లో బయ బయలుదేరామన్నమాట. ఊరికి వెళ్ళిపోతున్నాం చూడండి. టాటా బాయ్ బాయ్ చెప్తున్నాం కొండకి. బాయ్ బాయ్ టాటా కొండ, బాయ్ బాయ్, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మాకు దుంపలు చాలానే దొరికాయి, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళి కూర వండుకొని ఏ విధంగా తింటాం అనేది మీకు వీడియోలో చూపిస్తాం. మళ్ళీ స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే అంబలి పట్టుకొని అయితే నడుస్తున్నారు. అలసిపోయారు, అలసిపోయి చూస్తున్నాం అన్నమాట కిందనే. నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంత ఘాటి దగ్గర ఎక్కుకొని వచ్చాం, ఇంత ఎవరెస్ట్ శిఖరం పైకి ఎక్కినట్టు చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మా ప్రాంతాల్లో నిజంగా కష్టంగా ఉంటుంది అబ్బదమ్మా అనుకున్నట్లయితే వచ్చి ఒకసారి కొండలు ఎక్కడం ప్రయత్నం చేయండి. ఎంత కష్టం అనేది మీకే తెలుస్తుంది. మేము ఇలా కష్టపడుతూ ఇలా తిరుగుతూ ఇక్కడ కొండకి వచ్చి మాకేమి అంటే బొడ్డెంగులు కానీ తర్వాత దుంపలు కానీ ఏమైనా గడ్డి కావాలని కొండకి వచ్చి అలసిపోయి ఉన్నాం, తిరుగున్నాం. కావున మాకు అనుభవం తెలుసు. అందుకని చిన్న కష్టం మీకు చూపించదామని నేను తెలియపరుస్తున్నాను బయటకి. మా కష్టం ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడుతున్నామా, కష్టం కష్టపడట్లేదు అనేది మీకు వీడియో చూడగానే మీకు వీడియో రూపంలో తెలిసి ఉంటుంది కదా, అది మాకు తెలియజే తెలియపరచండి కామెంట్ ద్వారా. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద ఈత పళ్ళు. ఇది కొంత తీసిన అయితే మొత్తానికి ఇంటికి తీసుకెళ్ళి పండిస్తాను. రేపు పండించిన తర్వాత తినబోయి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఊటకి వచ్చామన్నమాట. మా బాబాయ్ అయితే ఆ అంబలి నీళ్ళు కలుపుతాడు అనమాట. ఇప్పుడు ఆ నీళ్ళు కలిపింది తాగిపోతాం అనమాట. చూడండి ఇదిగో చూడండి, ఇప్పుడైతే మేము ఊటకి వచ్చాము. ఎంత మాడి మస అయిపోయామన్నమాట దుంపలు నరుకుతుండి. చూడండి ఊట అయితే ఇదే అనమాట. ఇప్పుడు నేను కూడా ఈ బాటిల్ దగ్గర వాటర్ అయితే పట్టబోతున్నాను చూడండి. ఇదిగో చూడండి బాగుంటుంది. ఇవి వాటర్ అయితే తాగబోతాం ఇప్పుడు. ఎంత కూలింగ్గా ఫ్రిడ్జ్లో పెట్టుండి ఇప్పుడు తీసి తాగినట్టుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత కూలింగ్గా ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది అన్నమాట. చూడండి ఇదిగో వాటర్ అయితే ఈ విధంగా బాటిల్లో పట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూలింగ్ వాటర్ తాగబోతున్నాను. ఫ్రిడ్జ్లో తీసి ఉండి ఫ్రిడ్జ్లో పెట్టి ఉండి ఇప్పుడు తీసి తాగినట్టుంది చూడండి. ఆకలికి తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్, నాకు ఓపిక కూడా లేదు దుంపలు నరకడం వల్ల.
Mama.